బుజ్జి ఇన్నాళ్ళు ఈ పేరు వినగానే ఇంట్లో పిల్లలో లేక స్నేహితులు గుర్తుకొచ్చేవారు కానీ ఇప్పుడు బుజ్జి అనగానే స్టార్ ప్రభాస్ నటించిన కల్కీ సినిమాలోని వాహనం కళ్ళ ముందు కదలాడుతోంది ఈ చిత్రంలో భైరవ ఎంత ఫేమసో ఆయనతో కలిసి సందడి చేసిన బుజ్జి కూడా అంత పాపులర్ అయింది వెహికల్ ఏదైతే ఉందో మీకు మోబుల్ వెహికల్ ఇది బుజ్జి దీని పేరు కల్కి మూవీ ఆల్రెడీ అందరికీ నేను చెప్పాల్సిన ప్రత్యేకంగా పని లేదు అండ్ ఈరోజు ఇక్కడికి మెయిన్గా రావడానికి మెయిన్ కారణాలు అయితే రెండు ఉన్నాయి ఒకటి ఇది డైరెక్టర్ గారు ఓన్ సిటీ లైక్ ఆయన పుట్టింది పెరిగింది ఇక్కడే అండ్ సెకండ్ వచ్చేసి ఫ్యాన్స్ నుంచి కూడా మనకి చాలా కాల్స్ రావడం జరిగింది బుజ్జిని మహబూబ్ నగర్ తీసుకురండి అని చెప్పి అండ్ ఈ రెండు కారణాల వల్ల ఈరోజు మహబూబ్ నగర్ తీసుకురావడం జరిగింది అండ్ దీని తర్వాత ఇప్పుడు నాగి డైరెక్టర్ గారు కూడా ఇప్పుడు ఎస్వీడి థియేటర్ కూడా వస్తున్నారు వన్ వన్ థర్టీ టైంలో వస్తున్నారు అండ్ ఇలా కా ఇది కాకుండా ఇంక ఈ వెహికల్ ప్రత్యేకించి చెప్పాలంటే వెహికల్ మనకు తయారు చేసింది మహేంద్ర వాళ్ళు అండ్ జయం టీం కలిసి కోయంబత్తూరులో రెడీ చేయడం జరిగింది అండ్ టైర్లు వచ్చేసి సిఎట్ కంపెనీ టైర్స్ కంపెనీ వాళ్ళు మనకు తయారు ఇవ్వడం జరిగింది టోటల్ వెయిట్ వచ్చేసి సిక్స్ హండ్రాఫ్ టన్ అండ్ మనకి ఇది టోటల్గా ఎలక్ట్రికల్ వెహికల్ బ్యాటరీ మీద రన్ అవుతుంది ఒకసారి ఫుల్ ఛార్జ్ అయితే మనకి ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు వెళ్తుంది అండ్ టాప్ స్పీడ్ వచ్చి ఫార్టీ కిలోమీటర్స్ పర్ అవర్ అండ్ మనకి రెగ్యులర్ కార్స్లోనే మనకి దీంట్లో కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉంటాయి అండ్ మనకి డిస్ప్లేస్ అవి ఉన్నాయి వాటిలో మనకి డిస్ప్లే అవి అవుతూ ఉంటాయి అండ్ మనకి ఇందులో ప్రత్యేకించి చెప్పాల్సింది ఏమైనా ఉంది అంటే సైజ్ అండి సైజ్ వచ్చేసి ఇది పన్నెండు ఫీట్లు విడుతూ అండ్ నైన్టీన్ ఫీట్ లెంత్ వస్తుంది అండి అలాగే మనకి ఇది ఇది మనకి రెగ్యులర్ కార్స్లో కాకుండా ఫోర్ వీల్స్ కాకుండా త్రీ వీల్స్ మీద ఉంటుంది అండ్ మనకి రెగ్యులర్ కార్స్లో ఏంటంటే స్టీరింగ్ మనం ఆపరేట్ చేస్తే ఫ్రంట్ వీల్స్ రొటేట్ అవుతాయి బట్ ఇందులో ఏంటంటే రియర్ యాక్సెల్ స్టీరింగ్ యాక్సెల్ ఇవ్వడం జరిగింది మనకి యాక్చువల్లీ చెప్పాలంటే ఇది పర్టికులర్గా అయితే ఫిల్మ్ కోసమే రెడీ చేసామండి ఇది పర్టికులర్ మేము ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ పార్ట్లు యూజ్ చేస్తాం దీన్ని అండ్ మూవీలో ఇప్పటివరకు మీరు మూవీలో చూసింది వెర్షన్ అయితే ఇంకో వెహికల్ కూడా ఉంది స్టాటిక్ వెహికల్ ఆ వెహికల్ తయారు చేసి దాన్ని ఫుల్ అసెంబ్ల్ చేసిన తర్వాత మాకు డైరెక్టర్ గారు కనిపించింది ఇది మూబోల్ కూడా తయారు చేయాలని చెప్పి అప్పుడు డైరెక్టర్ గారు ఆనంద్ అదే మహేంద్ర వాళ్ళతో అప్ అయ్యి వాళ్ళతో చేయడానికి ఫార్వర్డ్ అయ్యారు ఈ పర్టికులర్ ఈ వెహికల్ ఏదైతే మీ కంటే దగ్గరగా కనబడుతుంది ఈ వెహికల్ అయితే సెవెన్ సిఆర్ అండి